Hello అండి, welcome back to our channel. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే ఇది సాటర్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఫస్ట్ అయితే రైస్ అయితే కుక్ చేస్తున్నాను. ఇక్కడ టమాటా నిల్వ పచ్చడి ఒక త్రీ మంత్స్ పాటు ఎలా నిల్వ చేసుకోవాలన్నది ఆల్రెడీ వీడియో ఉంది, చూసేయండి. మరి ఇవి నాటు టమాటాలు ఊరు నుండి తీసుకువచ్చినాయి అన్నమాట. ఇవి నాటు టమాటాలు ఇట్లా పెద్ద పెద్దగా కట్ చేసినా కూడా మనం కుక్ చేస్తే వాటర్ అంతా రిలీజ్ చేసి చాలా మెత్తగా అయిపోతాయి, తొక్కలు కూడా మిగలవన్నమాట, అంత మెత్తగా అయిపోతాయి. ఇందులో సాల్ట్, పసుపు వేసి కొంచెం చింతపండు అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి చాలా పుల్లగా ఉంటాయి టమాటాలు, అందుకోసం అని చెప్పి కొద్దిగానే చింతపండు యాడ్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని మనము బాగా ఉడికించుకుంటే ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే త్రీ మంత్స్ పాటు అయితే నిల్వ చేసుకోవచ్చు ఈ పచ్చడిని. చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, రైస్లోకి, చపాతీ ఎందులో తిన్నా కూడా చాలా బాగుంటుంది. దీనికోసం అయితే పోపు రెడీ చేస్తున్నాను కదా, ఇక్కడ చూసేయండి. మరి అయితే రెసిపీ మొత్తం కావాలి అనుకుంటే మన ఛానల్లో ఉంది, చూసేయండి. టమాటా ప్యూరీ అయితే చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో. హైబ్రిడ్ టమాటా అయితే ఈ విధంగా కాదనమాట. దీనికి సరిపడా కొలతలతో ఉప్పు, కారం అయితే యాడ్ చేసేసాను. ఇందులో జీలకర్ర మెంతుల పొడి కూడా అప్పటికప్పుడు మనం ఫ్రై డ్రైగా ఫ్రై చేసుకున్నది పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పచ్చడి టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుందన్నమాట. అయితే మార్నింగ్ టైంలో జొన్న రొట్టెనైతే ప్రిపేర్ చేశాను, సాటర్డే రోజు అనమాట ఇది. జొన్న రొట్టెలు మంచిగా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఏం చేయాలన్నది కూడా వీడియో ఉంది, కావాలంటే ఈ వీడియోలో కూడా చెప్పేస్తున్నాను, చూసేయండి. మరి అయితే మనం జొన్నలు కడిగి ఎండబెట్టేసుకుంటాం కదా, మనం పిండి పట్టించుకునే ముందు, మిల్లులో పట్టించుకునే ముందు ఏం చేయాలంటే ఇందులో కొద్దిగా మెంతులు యాడ్ చేస్తాను నేను. పచ్చజొన్నలు తీసుకుంటాను, అవి కొంచెం చేదు ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పి అందులో కొద్దిగా మెంతులు యాడ్ చేస్తాను. మినప్పప్పు కూడా వేసుకుంటాను అనమాట. మినప్పప్పు వేసుకుంటే మనకు జొన్న రొట్టెలు ఎక్కడ కూడా విచ్చుకపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మనకు మందంగా కావాలి అంటే మందంగా, పల్చగా కావాలంటే పల్చగా చేసేసుకోవచ్చు అనమాట. కొద్దిగా పిండి పెట్టి పల్చగా ఎక్కువ స్ప్రెడ్ చేస్తే పలుచగా వస్తాయి. ఎక్కువ పిండి పెట్టేమో మనము నార్మల్ సైజులో చేస్తే మందంగా వస్తాయి అన్నమాట. చాలా సింపుల్ ఈజీ ట్రిక్తో అయితే జొన్న రొట్టెలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఇలా అందరికీ సరిపడా అయితే జొన్న రొట్టెలు అయితే మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ప్రిపేర్ చేశాను. ఒకవైపు కాలిన తర్వాత పైనంగా వాటర్ కంపల్సరీ చల్లుకుంటేనే రెండో వైపు కాల్చుకోవడానికి ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఇలా సాల్ట్ వాటర్ అయితే సాల్ట్ వాటర్ అప్లై చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ వాటర్ కూడా చేసుకోవచ్చు అనమాట. మన టేస్ట్ని బట్టి మనం యాడ్ చేసుకోవాలి. పిండిలో మనం సాల్ట్ వేయకపోతే సాల్ట్ వాటర్ అద్దుకోవాలి. పిండిలో ఆల్రెడీ వేసి ఉంటే మాత్రం నార్మల్ వాటర్ వేసుకుంటే చల్లుకుంటే సరిపోతుంది అనమాట. చేయితో కూడా చల్లుకోవచ్చు, కానీ స్టవ్ మొత్తం పాడైపోతుందని చెప్పి నేనైతే క్లాత్తో అద్దుతాను అనమాట. ఇంతకీ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మిగతా రొట్టెలన్నీ కూడా జొన్న రొట్టెలు ఇలాగే ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. నేను నేను ఎక్కువ టైంలో ఎక్కువ సార్లు నైట్ టైంలో చేస్తాను. ఎప్పుడో ఒకసారి అయితే మార్నింగ్ టైంలో చేస్తాను. అంటే టిఫిన్కి ఏం నానబెట్టకుండా ఉన్న రోజు అప్పటికప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తున్న టైంలో అయితే ఇలా జొన్న రొట్టెలు చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తాను. ఎక్కువనైతే నైట్ టైంలోనే చేస్తాను. చూసారు కదా, టమాటా చట్నీ ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, బాగా ఉడికిపోయింది, చిక్కబడింది కదా. ఇలా మనము ఎక్కడ తడి లేకుండా బాగా ఉడికించుకుంటే ఆయిల్ పైకి వచ్చేలాగా ఈ విధంగా చేసుకుంటే ఈజీగా త్రీ మంత్స్ నిల్వ చేసుకోవచ్చు. నేనైతే టీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే మొత్తం ఏం చూపించను. పక్కన అయితే ఒకవైపు ఎగ్స్ అయితే ఉడకబెట్టేసాను. చూసారు కదా. మరిన్ని మంచి వ్లాగ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.